Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. It's kind of fact check అండి, ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఇవన్నీ కూడా ఇటీవల జరుగుతున్నటువంటి రాజకీయాల నేపథ్యంలో చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో పదో తరగతి చదువుతున్న సుగాలి ప్రీతి అనేటువంటి విద్యార్థిని రెండు వేల పదిహేడో సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదో తేదీన అనుమానాస్పద రీతిలో మరణించినటువంటి సంగతి తెలిసిందే. మెడకి ఉరివేయబడి అది హత్య లేదు ఆత్మహత్య అనే దాని మీద ఆ రోజుకున్నటువంటి అనుమానాలు ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం గతంలోనే. అయితే సరే, తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఇవన్నీ అయ్యాయి. ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి తల్లి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవడం, అలాగే భరోసా తీసుకోవడం, ఏపీసీఐడి వాళ్ళు దీని మీద ఎంక్వైరీ చేయడం, దానికి సంబంధించినటువంటి ఫ్యాక్ట్స్ అండ్ ఫైండింగ్స్ ఇవన్నీ కూడా అయిన తర్వాత ఎట్టకేలకి ప్రభుత్వం పూర్తి స్థాయిలో అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేసింది. అయ్యా, ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ కావాల్సిందే. సిబిఐకి అప్పగిస్తూ నిన్న జరిగినటువంటి సమీక్షా సమావేశం తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరైతే ఈ కేసు మీద బలంగా పోరాడారో, ఎవరైతే న్యాయం కోసం పోరాడారో ముందు నుంచి కూడా ఆయన మీద అధికారంలోకి వచ్చారు, ఇంకా అలసత్వంతో ఉన్నారు అంటూ సుగాలి ప్రీతి తల్లి సైతం చేసినటువంటి ఆరోపణలు, అలాగే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్నటువంటి నెగిటివ్ ప్రాపగాండా ఏదైతే ఉందో వాటి అన్నిటికీ చెక్ పెట్టాలి అన్న ఉద్దేశంతో పక్కాగా పకడ్బందీగా ప్రతి ఒక్కటి కూడా, ఎందుకంటే దానికి ఈ అనుమతులు లేవు, ఆ అనుమతులు లేవు, జీవోల్లో ఎర్రర్స్ ఉన్నాయి అని మళ్ళీ సిబిఐ వాళ్ళు తిప్పి పంపకుండా ప్రతి ఒక్కటి కూడా పకడ్బందీగా చేసిన తర్వాత సిబిఐకి అప్పగించారు. అయితే I spoke to the counsel regarding this. చాలా క్లియర్గా చెప్పారు పవన్, అసలు ఈ కేసులో జరిగింది ఇదమ్మా, రెండు వేల పదిహేడులోనే జరిగినటువంటి ఆ పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కనుక సరిదిద్దినట్టుంటే ఆ రోజే మొత్తం కేసు అంతా క్లియర్ అయిపోయి ఉండేది. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇంత స్థాయిలో ఉండేది కాదు, ఇంత స్థాయిలో ఆయన మీద నెగిటివిటీ వచ్చేది కాదు, వీళ్ళు చేస్తున్నటువంటి నెగిటివ్ ప్రాపగండా కూడా ఉండేది కాదు, ఆయన ప్రశాంతంగా ఉండేవాళ్ళు. అప్పటికి కాదు ఇప్పటికీ కూడా ఆయన అదే నిబద్ధతతోటి ఉన్నారు అని చెప్పి he spoke to me. So దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలను మనం ఒక్కసారి చూసినట్లయితే సుగాలి ప్రీతి కేసుకి సంబంధించి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ముఖ్యంగా స్టెప్ బై స్టెప్ రెండు వేల పదిహేడులో జరిగిన తర్వాత ముప్పై రోజుల తర్వాత వాళ్ళని అరెస్ట్ చేశారు, తర్వాత బెయిల్ వచ్చింది ఇది అన్నప్పుడు పూర్తి స్థాయిలో ఆధారాలని తొక్కిపెట్టారు. అప్పుడు అక్కడ పనిచేసినటువంటి డిఎస్పి ఎవరైతే ఉన్నారో డిఎస్పితో పాటుగా హాస్పిటల్లో పనిచేసినటువంటి డాక్టర్లు, ఆ డాక్టర్లు కావచ్చు కొంతమంది, అందరూ కలిసి కుమ్మక్కై నిందితులతోటి కుమ్మక్కయ్యారు. నిందితులతోటి కుమ్మక్కయ్యి పూర్తి స్థాయిలో ఆధారాలని ధ్వంసం చేశారు. దానికి సంబంధించినటువంటిది చూస్తే సుగాలి ప్రీతి కర్నూలులోని కట్టమంచి రామలింగారెడ్డి పాఠశాల వసతి గృహంలో ఉంటూ పదో తరగతి చదివేది. ఆమెపై వేధింపులకు పాల్పడి చంపేశారు అంటూ తర్వాత ఆధారాలను తొక్కిపెట్టి ఆత్మహత్యగా చిత్రీకరించారు ప్రయత్నించారంటూ రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదో తేదీన కర్నూలు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఐపీసీ త్రీ not two హత్య, టూ not one ఆధారాలు చెరిపేయడం, read with thirty four S C S T atrocity నిరోధక చట్టంలోని త్రీ బార్ టూ వి, పాక్సో చట్టంలోని సెక్షన్ పది కింద ఈ కేసు అనేది నమోదు చేశారు. అంటే తప్పుల తడక కింద సెక్షన్లు పెట్టడం కూడా తప్పుల తడక కిందే పెట్టారు.
అందులో పకడ్బందీగా ఉన్నటువంటి సెక్షన్లో రెండు మాత్రమే యాడ్ చేసి ఉంటే కేసు అప్పటికప్పుడే ఈజీ అయి ఉండేది. కానీ నిందితులకి బెయిల్ రావడం ఇదంతా వెనక చూసినప్పుడు ఖచ్చితంగా అందులో పొరపాట్లు చేశారు, ఆధారాలు ట్యాంపర్ చేశారు. పాఠశాల యాజమాన్య ప్రతినిధులైన K Janardhana Reddy, K Harshavardhana Reddy, K Diwakar రెడ్డిలను మొదటి నిందితులుగా పేర్కొన్నారు. తర్వాత దాఖలు చేసిన అభియోగ పత్రంలో మాత్రం అత్యాచారం, హత్య సెక్షన్లను తీసేశారు. అంటే త్రీ not two తీశారు, two not one read with thirty four కూడా వాళ్ళు తీసేశారు. కేవలం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టం ఏదైతే ఉందో అది, తర్వాత పాక్సో చట్టంలోని సెక్షన్ టెన్ కింద మాత్రమే దీన్ని పెట్టారు. అయితే కొత్తగా దాన్ని అవి కూడా తీసేసి తర్వాత చేసినటువంటి దాంట్లో నిందితులు ఆత్మహత్యకు పురిగొల్పారు అని పేర్కొంటూ, అంటే ఆవిడని అవమానించారు, విద్యార్థిని అవమానించి ఆత్మహత్య చేసుకునేలాగా పురిగొల్పారు పురిగొల్పారు అన్నటువంటి విధంగా ఐపీసీ సెక్షన్ త్రీ not సిక్స్ని ఇందులో యాడ్ చేశారు, which is unrelevant, irrelevant కంప్లీట్గా. ఆత్మహత్యకి పురిగొల్పలేదు, దాడి చేశారు, లైంగిక దాడి చేశారు, చేసి చంపేశారు అన్నటువంటిది అందరూ మాట్లాడేటువంటి అంశం. తర్వాత దీని మీద కుటుంబ సభ్యులు అప్పట్లో ఆందోళన చేపట్టడం, అత్యాచారం, హత్య జరిగినట్టు వైద్య నివేదికల్లో పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఉంది, సిమెంట్ శాంపిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి అని చెప్పి, ఆ లోపల లిక్విడ్ జెల్ కైండ్ ఆఫ్ ఇదంతా కూడా ఉంది అని చెప్పి యూట్రస్లో ఇదంతా కూడా చెప్పారు. గర్భాశయం దగ్గర నుంచి మొత్తం అంతా కూడా అనాటమీ అంతా చేసి పూర్తి స్థాయిలో డాక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్. సో నివేదికలు తేలిన తర్వాత నిందితుల్ని కాపాడేందుకే ఈ సెక్షన్లు తొలగించి అభియోగపత్రం దాఖలు చేశారంటూ ఆరోపిస్తూ ఉద్యమం చేశారు. అయితే అప్పుడు ఏం జరిగింది ఏంటి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది బిఫోర్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు వరకు జరిగినటువంటిది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేసరికి మళ్ళీ కేసు నత్తనడక అయిపోయింది. తర్వాత మళ్ళీ వీళ్ళు ఉద్యమం చేయడం, పవన్ కళ్యాణ్ రావడం, పవన్ కళ్యాణ్ రెండు లక్షల మందితో కర్నూలు అక్కడికి వెళ్ళి న్యాయం చేసి తీరతామని చెప్పి చెప్పడం, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీని మీద ఆదేశాలు జారీ చేయడం, చేసి నామకే వాస్తే ఏదో పై పైన తూతూ మంత్రంగా విచారణ జరిపించడం, ఇది అక్కడ జరిగినటువంటి వాస్తవం. ఇది అయిపోయిన తర్వాత ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే ఫైవ్ మెన్ కమిటీ అని ఒకటి ఏర్పాటు చేశారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే ఏర్పాటు చేయడం, వాళ్ళు ఇచ్చినటువంటి ఫైండింగ్స్, ఈవెన్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా దీని మీద ఫైండింగ్స్ కను పెట్టారు. అందులో బయటపడినటువంటి ఒకానొక కఠోర వాస్తవం ఏంటంటే, ఏదైతే ఈ కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్ ఉందో దాంట్లో ఒక సీక్రెట్ బెడ్రూమ్ ఉంది అని చెప్పి ఫైండింగ్స్లో బయటపడింది. Which is DSP కానీ అంతకుముందు వీళ్ళు చేసినటువంటి వాళ్ళు కానీ ఎక్కడా బయట పెట్టలేదు దానికి సంబంధించినటువంటి అంశాలు. కలెక్టర్ ఫైండింగ్స్లో బయటపడితే విత్ ఇన్ డేస్లోనే ఇమ్మీడియట్గా ఆ రూమ్ని అక్కడి నుంచి తొలగించేశారు, కంప్లీట్గా పడగొట్టేశారు. మరి ఎవరిచ్చారు అనుమతి? సో ఇన్ని పొరపాట్లు కూడా జరిగాయి దాంట్లో ఈ ఈ సీక్వెన్స్లో. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందాక మనం టైటిల్లో పెట్టుకున్నటువంటి విధంగా సిబిఐకి అయితే ఇచ్చారు, కానీ దొంగ జీవోలతో కాదు అని. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశిస్తూ ముందుగా జీవోని పాస్ చేశారు. పవన్ కళ్యాణ్ ప్రొటెస్ట్ తర్వాత కోర్టులో రిట్ పిటిషన్స్, మూడు రిట్ పిటిషన్స్ పడ్డాయి. న్యాయవాది జడ శ్రవణ్ కుమార్ గారు కూడా అప్పట్లో సుగాలి ప్రీతి కేసుని వాదించారు. వాదించి ప్రభుత్వం తరఫున ఉన్నటువంటివి ప్లస్ పాయింట్స్ ఏంటి, అలాగే ఎవరైతే ట్యాంపర్ చేశారో వీళ్ళందరికంటే న్యాయం వైపు ఆ రోజు నిలబడ్డారన్నారు. మరి ఈ రోజు ఎట్టున్నారనేది మనకు తెలియదు. పవన్ కళ్యాణ్ విమర్శించడం ఇవన్నీ చేస్తూనే ఉన్నారు, అది వేరే విషయం. సో దీంట్లో రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై ఏడున సిబిఐకి మేము అప్పగిస్తున్నాము అంటూ జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి ఒక జీవోని రిలీజ్ చేశారు, సిబిఐకి పంపించారు. ఇది వాస్తవం, సిబిఐకి పంపించడం వాస్తవం. అయితే సిబిఐ వాళ్ళు ఏం చెప్పారు అన్నది నిన్న మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు, కాంగ్రెస్ లిబరేషన్ పార్టీ అనేది పెట్టారు కదా, ఆయన పవన్ కళ్యాణ్ మీదే ఆరోపణలు చేస్తూ ఇంత దిగజారుడు మాటలు ఏంటి అని చెప్పి, అందులో మీరు ఆధా ఆధారాలు ఇవన్నీ కూడా ట్యాంపర్ అయ్యాయని ఇంకోటి అనేది చెప్పారు అంటే ఆయన వెర్షన్ ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఆయన ఏదో సిబిఐ వాళ్ళు ఆయనకి మాత్రమే వాళ్ళ రిపోర్ట్ అంతా కూడా పంపించారు అని పబ్లిక్ డొమైన్లో లేకుండా ప్రభుత్వానికి కూడా ఇవ్వకుండా మరి విజయ్ కుమార్ గారికి ఎలా పంపించారు అనేది తెలియనటువంటి అంశం. ఆయన ప్రెస్ మీట్ పెట్టి చాలా సుదీర్ఘంగా ఆయన మాట్లాడేశారు, అయిపోయింది. సిబిఐ వాళ్ళు ఏం చెప్పారు? సిబిఐ వాళ్ళు చెప్పింది, అయ్యా మా దగ్గర ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటివి, కోర్టులు ఇచ్చినటువంటి కేసులతోటి మేము ఫుల్గా బిజీగా ఉన్నాము, దీంతో మాకు వేరే కొత్త కేసులు తీసుకోవడానికి ప్రస్తుతానికి సమయం సరిపోకపోవచ్చు అంటూ వాళ్ళ ఇన్ఎబిలిటీని బయట పెట్టుకున్నారు ఫస్ట్ థింగ్. అలాగే ఫస్ట్ జీవోని వెనక్కి పంపారు. ఇది చెప్తూనే మీ జీవో తప్పుల తడగ్గా ఉంది, మీరు చేసినటువంటి విచారణ కానీ ఇవన్నీ కూడా దీంట్లో ఏమన్నారు, ఇదేమి రెండు రాష్ట్రాల మధ్యలో కమ్యూనల్ వారికి అయ్యేదో, లేదంటే రెండు మతాల మధ్యలో ఘర్షణ, లేదంటే శాంతి భద్రతలకు సంబంధించి దేశ భద్రతకు సంబంధించిన అంశము కాదు కాబట్టి మేము రాము అని వాళ్ళు చెప్పారు అంటూ విజయ్ కుమార్ గారు అన్నారు. ఇలా చాలా ఉంటాయి వాళ్ళకి సిబిఐ టేకప్ చేయాలంటే జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా దీనికి సంబంధించి చాలా సుదీర్ఘమైనటువంటి వివరణ చాలా స్పష్టంగా ఇచ్చారు. దాని ప్రకారం చూసుకున్న ముందుగా మనం ఇక్కడి నుంచి ఏవైతే సెక్షన్స్ యాడ్ చేసామో వీటితోటి సిబిఐ ఎంక్వైరీకి కావాల్సినటువంటిది మనం పంపిస్తాం. పంపించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ దానికి తగ్గ సెక్షన్స్ అప్లై చేసి వాళ్ళు కూడా ఆర్డర్ జారీ చేసి సిబిఐ వాళ్ళకి దీన్ని ఇస్తారు. కోర్టులు ఇచ్చేటువంటిది డైరెక్ట్గా అది వేరే విషయం. సో సెంట్రల్ గవర్నమెంట్కి చెప్పాం కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి సిబిఐ వాళ్ళు దీంట్లోకి ఎంటర్ అవుతారు. ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నాను ఇది అంటే, తెలంగాణలో వామన్ రావు దంపతులు ఎవరైతే ఉన్నారో, గట్టు వామన్ రావు దంపతులు న్యాయవాదులు, వాళ్ళని నేను నడి రోడ్డు మీద నరికేస్తే కేసీఆర్ ప్రభుత్వం కనీసం దాన్ని పట్టించుకోవాలా, తూతు మంత్రంగా కేసు ముగించేస్తే సిబిఐ ఎంక్వైరీ కావాలి దాని మీద అంటే సిబిఐ ఎంక్వైరీకి పంపించారు. సిబిఐ వాళ్ళు దాంట్లో ఎంటర్ అయ్యారు. ఈరోజు లేటెస్ట్ ఫైండింగ్ సిబిఐ వాళ్ళు కేసు విచారణలో ఎంటర్ అయ్యారు. మరి న్యాయం జరుగుతుందా అనేది వేచి చూడాలి దాని మీద. అలాగే నిన్న కేసీఆర్కి సంబంధించి కాళేశ్వరం మీద కూడా రేవంత్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ కావాలి అని సిబిఐ వాళ్ళకి అప్పగిస్తున్నాం అని చెప్పని అన్నారు. సిబిఐ వాళ్ళు ఎప్పుడు వస్తారు అంటే ఈ కన్సెంట్ తీసుకొని ఓకే ఈ కేసుకు సంబంధించి ఏముంది, ఏం చేశారు వీళ్ళు ఇప్పటి వరకు, వీళ్ళు ఆల్రెడీ గ్రౌండ్ ప్రిపేర్ చేసి సాక్ష్యాధారాలు ఇవన్నీ కూడా ఇచ్చామన్నారు, దీనికి సంబంధించి ఇంకేం చేయాలి సెంట్రల్ నుంచి. సో బీజేపీతో రాజకీయం అనేది పక్కన పెడితే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ హోమ్ మినిస్టర్ నుంచి వాళ్ళకి ఆర్డర్స్ వస్తాయి. వచ్చిన తర్వాత దీని మీద విచారణకు ఆదేశాలు జారీ చేస్తారు, సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది. వెరస్ సేమ్ మనకి ఇక్కడ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఏదైతే ఉందో ఇది డైరెక్ట్గా గవర్నమెంట్ సిబిఐకి ఇస్తున్నామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు. సునీత గారు పోరాడి కోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన తర్వాత దీని మీద సిబిఐ ఎంక్వైరీకి ఆదేశిస్తే మీకు ఏమైనా అభ్యంతరం ఉందా అప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మనకు మీడియాలో ఏం చెప్పారు, ఇది సిబిఐ అవసరం లేదు, మన పోలీసులు చేసేస్తారు. ఇదే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసుని సిబిఐకి ఇవ్వాలి, ఏపీ పోలీసుల మీద నమ్మకం లేదు. అంటే ఇక్కడ కాన్స్పిరసీ లెవెల్స్ అనేవి తెలుస్తున్నాయి కదా. సో ఇలాగే సుగాలి ప్రీతి కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వ్యవస్థలతో ఆడుకున్నటువంటి తీరు ఇక్కడ ఎస్టాబ్లిష్ అనేది అవుతుంది. సో ఫస్ట్ టైం జీవోని ఇచ్చారు, సిబిఐ వాళ్ళు రిజెక్ట్ చేశారు, వాళ్ళని ఇన్ఎబిలిటీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు, అంతా అయ్యింది. సెకండ్ టైం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు జీవో పంపించారు, ఇంకో జీవో రిలీజ్ చేశారు. కానీ అది పంపారు అని ప్రకటనలు మాత్రమే మనకున్నాయి. అది తీసుకెళ్ళి వాళ్ళ ఆఫీస్లో దాచిపెట్టుకున్నారు. పేరుకి మాత్రమే ఒక జీవో రిలీజ్ చేసి ఇలా ఇచ్చేస్తున్నాం అన్నారు. కానీ ఆ జీవో సిబిఐ దాకా కూడా వెళ్ళలేదు, ఓన్లీ దస్త్రాల్లోనే మునిగిపోయింది. ఇది మన పవన్ కళ్యాణ్ గారు చెప్పింది. దీంట్లో తప్పే ఉంది. జగన్మోహన్ రెడ్డి సిబిఐకి ఇచ్చేసాడు, ఎంక్వైరీ జరగట్లేదు అంటే పవన్ కళ్యాణ్ గారి చేతుల్లో సిబిఐ ఏమైనా ఉందా? మీరు ఎందుకే చేయట్లేదని గట్టిగా డిమాండ్ చేయడానికి? రాజకీయాలు తీసుకొచ్చి ఆయన మీద అబహండాలు వేసేయడం టార్గెట్ పవన్ కళ్యాణ్గా తెలుస్తుంది. సుగాలి ప్రీతి కేసు కావచ్చు, ఇంకోటి కావచ్చు, టార్గెట్ పవన్ కళ్యాణ్గానే జగన్మోహన్ రెడ్డి స్టెప్స్ అనేవి ఉన్నాయి. దాంట్లో భాగంగానే మాట్లాడుతున్నారు. అయితే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నటువంటి సుగాలి ప్రీతి తల్లి గారికి మొన్ననే ఇరవై ఏడు ఆగస్టు ఇరవై ఏడు ఆగస్టు రోజున ఉన్నటువంటి ఫైండింగ్ మనం చూస్తే వెళ్ళారు, వెళ్ళి హోమ్ మినిస్టర్ అనిత గారిని కలిశారు. అనిత గారిని కలిసి ఈ మొత్తం అంతా కూడా దీనికి సంబంధించి విచారణ కావాలి అంటే ఏపీసీఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్తో విచారణ జరిపిస్తామని హోంమంత్రి చెప్పారు అంటూ ఆవిడే చెప్పారు. ఇది మొన్న ఐదు రోజుల క్రితం ఇరవై ఏడో తేదీన ఎగ్జాక్ట్గా జరిగినటువంటిది. మరి పోలీసులు పట్టించుకోవట్లేదు, ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అన్నది ఎందుకు వచ్చింది? సిఐడి ఎంక్వైరీ చేసి సిఐడి ఎంక్వైరీ చేసిన తర్వాత అయ్యా దీంట్లో చాలా ఆధారాలు ధ్వంసం చేశారు అని వాళ్ళు కూడా ఫైండింగ్ ఇచ్చారు. ఇన్ఫ్యాక్ట్ ఆ రోజు పనిచేసినటువంటి కేసు మొత్తం టేకప్ చేసినటువంటి డిఎస్పీ ఎవరైతే ఉన్నారో కర్నూలులో, ఆ కర్నూలు డిఎస్పీని సస్పెండ్ చేశారు. ఎవరైతే డాక్టర్స్ ట్యాంపర్కి పాల్పడ్డారో, ఆధారాల ట్యాంపర్కి పాల్పడ్డారో వాళ్ళని సస్పెండ్ చేసి మొత్తం వీళ్ళ నుంచి ఏదైతే ఈ రేప్ కేసుల్లో ఇన్ జనరల్ ఏం జరుగుతుందంటే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కాంపన్సేషన్ కలెక్ట్ చేసి విక్టిమ్ ఫ్యామిలీకి అనేది ఇవ్వాలి. సో ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి కోర్టు వారు చెప్పడం జరిగింది. కానీ వీళ్ళని సస్పెండ్లో ఉన్నారు, వీళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేయలేదు. ఆ రోజు ఉన్నటువంటి వ్యవస్థలో పొరపాట్లు జరిగాయి, వాస్తవం, పొరపాట్లు జరిగాయి, తప్పులు చేయలేదు కావాలని. ఎందుకంటే ఎన్నో కేసుల్లో ఇది కూడా ఒకటి అనడానికి లేదు, అలాగే ఇది ఒక్కటే కేసు అనడానికి కూడా లేదు. కాబట్టి జరిగినటువంటిది. ఇందులో రాజకీయం మాత్రమే లేదు, కేవలం రాజకీయం ఒక్కటే దీంట్లో లేదు.
కానీ వేరే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో చూసినప్పుడు ఏ కేసు తీసుకున్నా అందులో రాజకీయం అనేది నడిచింది, అందరికీ తెలిసినటువంటి అంశమే. సో మొత్తానికి ఇన్ని ఇన్ని చెప్పాలంటే ఇంకా ఈ సెక్షన్లు జరిగినటువంటి వాదోపవాదాలు వీటి మీద చెప్తే ఇంకో గంట సేపు ఆ డీటెయిలింగ్ అంతా ఇవ్వాల్సి వస్తుందండి. సో నేను ఇక్కడికే నేను కంక్లూడ్ చేస్తున్నాను. సో మొత్తానికి సిబిఐకి దీన్ని ఇంకో సిబిఐ వాళ్ళు దీన్ని విచారించి వాస్తవాలు బయట పెట్టాలి అని చెప్పి చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, నిర్ణయం తీసుకొని పంపించారు. కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి, ఎన్డీఏ అలయన్స్లోనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఎటువంటి జాప్యం అనేది జరగకుండా very soon as early as possible C B I ఎంక్వైరీకి ఆదేశాలు కేంద్రం కూడా జారీ చేసి సిబిఐని ఇక్కడికి పంపిస్తుంది అన్నటువంటిది మనం నమ్మకంగా పెట్టుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా మనం చూసాం గత ఐదేళ్లలో ఏ విధంగా జరిగింది. సిబిఐ వాళ్ళ మీదే ఏపీ పోలీస్ తోటి కేసులు పెట్టించినటువంటి ఘనత గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఆనాడు ముఖ్యమంత్రిగా చెల్లింది. ఈవెన్ అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వకపోవడానికి కూడా కారణం ఏంటి అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. ఆ రోజు కర్నూలులో ఏం చేశారు అనేది. సో ఇలాగా అందులో కూడా రాజకీయాలు బాగా ఉండడంతో జగన్మోహన్ రెడ్డి గారు మొత్తానికి ఇందులో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళని ఆ తర్వాత మరి ఇంకా అరెస్టు చేయలేదు, దానికి సంబంధించినటువంటి వివరాలు చెప్పలేదు. ఎవరైతే కట్టమంచి రామలింగారెడ్డి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో స్కూల్ యాజమాన్యం, ఇందులో ఉన్నటువంటి వాళ్ళు K Harshavardhan Reddy, K Janardhan Reddy, K Diwakar Reddy, వీళ్ళు నిందితులుగా ఉన్నారు ముగ్గురు కూడా. ఈ ముగ్గురిని మరి ఇప్పుడు అరెస్ట్ చేస్తారా ఏంటి సంగతి, ఆధారాలు ధ్వంసం అయిన తర్వాత ఇంకా సుదీర్ఘంగా సాగుతుందా అనేది వేచి చూడాల్సిందే. సో మొత్తానికి సిబిఐకి అయితే వెళ్ళింది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.